అతి తక్కువ ప్రమోషనల్ ఈవెంట్స్ తో devara పబ్లిసిటీని డిజైన్ చేసింది మూవీ టీం. ఓ రకంగా దీనికి రెబల్ స్టార్ ప్రభాస్ రెండు సినిమాలకు పోలికలు పెరిగాయి. సలార్కి అంత పెద్దగా ప్రమోషన్ చేయలేదు, అయినా ఏడు వందల యాభై కోట్ల వసూళ్ల వరద ఆగలేదు. కల్కి టూ ఎయిట్ నైన్ ఎయిట్ ఏడీకి ప్రమోషన్స్ చేసినా అది టాలీవుడ్ వరకే, అయినా పదకొండు వందల తొంభై ఐదు కోట్ల వసూళ్ల వరద ఆగలేదు. అచ్చంగా అలానే దేవరకి పెద్దగా ప్రమోషన్ పేరుతో చేసినా హడావిడి లేదు. కేవలం మూడు పాటలు మిలియన్ల కొద్ది వ్యూస్తో యూట్యూబ్ ని షేక్ చేస్తున్నాయి. గ్లిమ్స్ కి ఆ రేంజ్ లో రెస్పాన్స్ వస్తుంది. అంతా బానే ఉంది, కానీ devara మొదటి ట్రైలర్ ని ముంబైలోనే లాంచ్ చేయాలనుకోవడానికి సాలిడ్ రీజన్ ఉంది. ఆ కారణం ఖరీదు నాలుగు వందల కోట్లని తేలింది. అదెలాగో మీరే చూసేయండి.
Devara movie trailer లాంచ్‌కి టైం దగ్గర పడుతుంటే ఈలోపు అడ్వాన్స్ బుకింగ్స్‌తో యూఎస్‌లో devara ఫీవర్ మొదలైనట్టే కనిపిస్తోంది. రిలీజ్‌కి ఇంకా ఇరవై రోజుల టైం ఉన్నా అప్పుడే యూఎస్‌లో బుకింగ్స్ మొదలై పదిహేను వేల టికెట్స్ సేల్ అయ్యాయట. ప్రెజెంట్ నార్త్ ఇండియా, కోలీవుడ్, టాలీవుడ్‌తో పాటు ఓవర్సీస్‌లో ఈ సినిమాకున్న హైప్ ప్రకారం చూస్తే ఈజీగా నూట యాభై నుంచి రెండు వందల కోట్ల వరకు దేవరకు ఓపెనింగ్స్ వస్తాయన్న అంచనాలున్నాయి. అంతటికీ కారణం నార్త్ ఇండియాలో మూడు వేల ఎనిమిది వందల థియేటర్స్ పైనే devara కోసం ఆల్రెడీ హైర్ చేశారట. ఇక మరో పన్నెండు వందల థియేటర్స్ కోసం devara టీం తెగ ట్రై చేస్తోందని తెలుస్తోంది. అలాగే ట్రైలర్స్ విషయానికొస్తే మొదటి ట్రైలర్ రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లుంటే రెండో ట్రైలర్ మూడు నిమిషాలతో లెందీగా ప్లాన్ చేశారట. మొత్తం మూడు ట్రైలర్లు కట్ చేస్తే ఒకటి రెండు నిమిషాల నలభై సెకండ్లు, మిగతా రెండు ట్రైలర్లు మూడు నిమిషాల నిడివితో ఉన్నాయి. ఇలా ఓవైపు ట్రైలర్ లాంచ్, మరోవైపు అడ్వాన్స్ బుకింగ్స్ చూస్తుంటే దేవరకి భారీగా హైప్ పెరిగినట్టే తెలుస్తోంది. అందుకే అందరి కళ్ళు ఓపెనింగ్స్ మీదే ఉన్నాయి. నిజానికి devara మొదటి ట్రైలర్ని ముంబైలో లాంచ్ చేయడానికి రీజన్ ఈ cinema pre release business north ఇండియాలో మూడు వందల యాభై కోట్ల నుంచి నాలుగు వందల కోట్ల వరకు జరిగిందట. అంత పెద్ద మొత్తంలో ఓ తెలుగు మూవీకి నార్త్లో ప్రీ రిలీజ్ బిజినెస్ జరగడం నిజంగా రికార్డే. అయితే ఆ రేంజ్ ప్రీ రిలీజ్ బిజినెస్కి తగ్గ వసూళ్లు ఉండాలంటే నార్త్లో భారీగా థియేటర్స్లో రిలీజ్ అవ్వడమే కాదు, ప్రమోషన్స్ కూడా భారీగానే జరగాలి. తారక్ టాలీవుడ్ హీరో కాబట్టి ఇక్కడ ప్రమోట్ చేయకున్నా జనం థియేటర్స్కి వచ్చేస్తారు. కన్నడ, తమిళనాడు కూడా తనకి ఫ్యాన్ బేస్ బానే ఉంది. తమిళ దళపతి విజయ్ ఫ్యాన్స్ ఎక్కువగా ఎన్టీఆర్ని ఇష్టపడడం వల్ల కూడా కోలీవుడ్ ప్రమోషన్ పెద్ద విషయమేం కాదు. ఇక హిందీ మార్కెట్లో చూస్తే devara ఏమాత్రం రీసౌండ్ చేసినా ట్రిపుల్ ఆర్ తర్వాత రెండోసారి వెయ్యి కోట్ల స్టార్ అనిపించుకోవడం మ్యాన్ ఆఫ్ the మాసెస్కి తేలికైన పనిగానే మారుతుంది. అందుకే పక్కా మార్కెటింగ్ స్ట్రాటజీతోనే devara మొదటి ట్రైలర్ని ముంబైలో పది రోజుల గ్యాప్తో రెండో ట్రైలర్ని హైదరాబాద్లో లాంచ్ చేయాలనుకుంటున్నారు.